Guntur జిల్లా కాకుమానులో నల్లమడ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతుల సమావేశం వాగు ఆధునీకరణ చేయాలని తొమ్మిది కమిటీలు నివేదించాయి. ఒక్క ప్రభుత్వం కూడా నల్లమడ ఆధునీకరణ చేయలేదని, భారీ వర్షం వలన వాగు పరిధికి మించి ప్రవహిస్తూ ఉండటంతో కట్టలు తెగుతున్నాయని తెలియజేశారు. రైతులందరూ కలిసికట్టుగా నిలబడితే ప్రభుత్వం నిధులు కేటాయిస్తుంది. రెండు వందల డెబ్బై కోట్ల నిధులు కేటాయిస్తే నల్లమడ ఆధునీకరణ పూర్తి చేయవచ్చు. ఎమ్మెల్యేలు కలెక్టర్ని ప్రశ్నించాలి, వారితో పని చేయించుకోవాల్సిన బాధ్యత రైతులదేనని అన్నారు.
ఎప్పుడో సడన్గా పడే వరదకి వానికి మనం మునిగిపోతా ఉంటే వరద వచ్చినప్పుడు ఏమవుతుంది? రెండు వేల పదహారులో వరద వచ్చింది. అప్పుడు కూడా గ్రామాలన్నీ జలమయ్యాయి. మరి ఇంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో మనం వ్యవసాయం చేస్తున్నాం. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఎవరైతే అధికారంలో ఉన్నారో వారు మాత్రమే చేయగలరు. కాబట్టి వారి మీద వారిని పోరాడతామో, మధ్యలో జరుగుతామో, ఇంకో రకంగా ఒత్తిడి చేస్తామో, ఏదో రకంగా మనం పనిచేసి సమస్య పరిష్కరించుకోవాల్సిన బాధ్యత రైతాంగంతో ఉంది. రెండు వేల నుంచి సుమారుగా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఈ వాగు పైన మన డాక్టర్ గారి ఆధ్వర్యంలో సాధించింది. అంతకుముందు వెంకయ్య గారు కొంత సాధించారు. అలాగే గుంటూరు ఛానల్ ఇందాక చెప్పారు, అసలు నీళ్ళే రావు ఈ ఊరు అన్నారు. మరి అలాంటి దాన్ని గెజిట్ పబ్లికేషన్ దాకా తీసుకురాగలిగారు. ముఖ్యంగా మీ గ్రామంలో వచ్చేటప్పటికి మరి పెద్దరాజు గారి దగ్గర పెద్ద స్కీమ్ పెట్టుకున్నారు, చాలా ఖర్చు పెట్టుకున్నారు, నీళ్ళు తీసుకొచ్చి రోడ్లో పోసుకుంటున్నారు. మీరు వాళ్ళు ఇప్పుడు కూడా సగం కన్నా తక్కువ ఉంటే మంచిది, అది సాగులు పనికొస్తాయి. కింద నీళ్ళు అంటే పీహెచ్ పెరిగిపోతుంది. ఆ నీళ్ళు పెట్టుకుంటే పొలాలన్నీ కాలువలు ఉంటాయి. మామూలు కూడా సుమారుగా మూడు నాలుగు వందల ఎకరం సాగునీరు అనుకోని అది మనం తీసుకొచ్చుకోగలిగితేనే ఇక్కడ వ్యవసాయం బాగుపడుతుంది. అలాగే కారు భూములను కూడా బాగు చేసుకోవాలి. ఇది ఎప్పుడైతే గుంటూరు ఛానల్ వచ్చింది, ఆ నీరుతో ఏ భూములు అయితే కారు భూములు అయినాయో ఆ భూములు ప్రత్యేకంగా మాగాణి రెండు సంవత్సరాలు చేస్తే అది ఒకటే పరిష్కారం. మనం వ్యవసాయం వేసినా ఇంకోటి వేసినా.
కలిసి నిర్ణయించుకుందాం ఏం చేద్దాం అనేది. మీరు అందరూ ఏం చేస్తే అదే చేద్దాం. నేనేదో చేయడం మీరు చేయటం కాదు, మనందరం కలిసి ఏం చేస్తే చేయాలని చెప్పేసి అంకం
చాలా సంవత్సరాల నుంచి రాజమోహన్ గారు తోడుగా ఉండి ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తా తన వ్యాపారం తను చేసుకుంటానే లేదు, అంకం చౌదరికి వచ్చేది లేదు. కానీ.